ఇవ్వడం జరిగింది.
World class world class photography అనేసి ఎందుకు అంటున్నామంటే, సినిమా తీసేటప్పుడు ఒక సాంగ్ చేయాలంటే సెట్కి వెళ్ళకముందు కూడా three four days, one week, ten days before practice చేస్తారు.
అప్పుడు బోయిని రమేష్ అన్న పక్కనే ఉంది మన మారుతి స్టూడియో, రమేష్ అన్న గారు లడ్డు వేలంలో కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా చిన్న లడ్డూలు ఉంటాయి, ఒక్కొక్కసారి టోకెన్ల ద్వారా గెలుచుకున్న వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కసారి మేము సైతం అని చెప్పేసి పెద్ద లడ్డుతో సహా అంతే పార్టిసిపెంట్ గా ఉండి కమరంపల్లి శ్రీనివాస్ గారు, మల్లెల బాలకిషన్ గారు, అదేవిధంగా అదే కాకుండా కలశం కూడా మొన్నటికి మొన్న మహేష్ అన్న గారికి స్పాట్ పేమెంట్ ఇచ్చి మహేష్ అన్న గారు స్పాట్ పేమెంట్ ఇచ్చి కలశాన్ని తీసుకోవడం జరిగింది.
ప్రాక్టీస్ చేసి సెట్కి వెళ్ళి మళ్ళీ ప్రాక్టీస్ చేస్తారు. అలా ప్రాక్టీస్ చేయకుండా కెమె కెమెరా ముందు ఎప్పుడు రానటువంటి మన వెడ్డింగ్ చేసుకునే కపుల్స్ కానివ్వండి, వార్షికోత్సవాలు చేసుకునే కపుల్స్ కానివ్వండి, వాళ్ళు వన్ డేలో సింగిల్ టేక్లో సాంగ్ తీసి ఇచ్చే మన ఫోటోగ్రాఫర్స్లో ఒకరైనటువంటి మన నీ పేరేంటి?
అంతకుముందు వంశీ స్టూడియో ఉంటుంది. ఈ విధంగా నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మన యొక్క అసోసియేషన్
True Colours photography cinematic cinematic Vimal.
క్షమించాలి, నేను మర్చిపోతున్నా.
అభివృద్ధి కోసం మొట్టమొదటి నుంచి పాటుపడేటువంటి ప్రతి వ్యక్తిని గుర్తుంచుకోవాలి.
ఇట్లాగే పెట్టేస్తా వీడియో. మన ట్రూ కలర్స్ ఫోటోగ్రఫీ విమల్ గారు మాటల్లో తెలుసుకుందాము.
దయచేసి ప్రతి ఒక్కరు ఈ అభివృద్ధిలో పార్టిసిపేట్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
విమల్ గారు, మీరు చెప్పండి, సినిమాటిక్ చేస్తుంటారు కదా,
అవునండి, నమస్తే అండి. నేను Vanasthalipuram photo and videography association నుంచి సినిమాటిక్ విమల్ అండి.
ఇప్పటికిప్పుడు ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నా నా స్పీచ్ మాట్లాడుతుంటే నా మాట విని అధ్యక్షులు రెడ్డి గారు వారి సతీమణి వారు మొన్ననే అవార్డు వారు
నేను నాకు ఈ ఎక్స్పీరియన్స్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను సినిమాటిక్ చేస్తున్నాను. సినిమాటిక్ అంటే ఇప్పుడు మహా అయితే నాలుగైదు సంవత్సరాల నుంచి అందరికీ తెలిసింది, కానీ సినిమాటిక్ అనేది ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే దాన్ని క్యాండిడ్ ఫోటోగ్రఫీ, క్యాండిడ్ వీడియోగ్రఫీ రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. కాకపోతే నేను ఎప్పటి నుంచి నేను నేను దగ్గర దగ్గర సినిమాటిక్ చేయబట్టి కూడా టెన్ ఇయర్స్ అవుతుంది.
పదహారు స్పాన్సర్షిప్ ఇస్తానని అనడం జరిగింది.
రకరకాల కెమెరాస్లో చేస్తా.
వారికి ధన్యవాదాలు.
సినిమాటిక్ అంటే ఉన్నదాన్ని ఉన్నట్టు కాకుండా కొంచెం క్రియేటివ్గా చూపించేదే సినిమాటిక్. సినిమాలతో పోలిస్తే వెడ్డింగ్ ఫోటోగ్రఫీ కత్తి మీద సాము లాంటిది. సినిమాటిక్ ప్రతి షాట్ వచ్చి టేక్ తీసుకోవడం, అది చేయడం, ఇది చేయడం, చాలా టైం తీసుకోవడం, ఒక దాకా పది టేకులు తీసుకుంటే ఇక్కడ లైవ్గా సినిమాటిక్ చూపించడం అది కత్తి మీద సాము లాంటిది.
ఇప్పుడే మన ఇప్పుడే మన అసోసియేషన్ కు మన ఫోటోగ్రాఫర్ కాకపోయినా మన
సినిమాటోగ్రాఫర్ ఎవరైనా సరే నాకు తెలిసినంత వరకు సినిమాలో చేసే సినిమాటోగ్రాఫర్ కంటే కూడా వెడ్డింగ్ సినిమాటోగ్రాఫర్ తోపులు. అది నేను ఘంటాపథంగా చెప్పగలను. ఎందుకంటే మేము చేసే కష్టం అట్లా ఉంటుంది, కష్టం మనం మెప్పించే విధానం అట్లా ఉంటుంది కాబట్టి మేము చేస్తున్నాము.
తీగుల మహేష్ అన్న మన అసోసియేషన్ కు
సో ఈ ఈరోజు మనం ఇక్కడ మాట్లాడుకునే ఉద్దేశం ఏంటంటే, ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా మనం గణనాథు దగ్గర ఘనంగా పూజలు చేసుకొని ఈరోజు అన్న సమర్పణ చేసుకుంటున్నాము. దానికి టీం అందరము సమిష్టిగా సహకరించి ఈరోజు ఘన విజయం సాధించి దగ్గర దగ్గర వెయ్యి నుంచి ప వెయ్యి అనుకున్నాము, పదిహేను వందల వరకు వచ్చి మనని దిగ్విజయం చేశారు.
తీగుళ్ళ మహేష్ అన్న మన వినాయకుడికి ప్రతి సంవత్సరం రైస్ ను మనం ఎంత భోజనం కావాలంటే అంత భోజనాన్ని రైస్ సమకూర్చారు.
వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా టీం అందరికీ కూడా ధన్యవాదాలు.
తీగుళ్ళ Mahesh అన్న
Thank you.
మీరు పూర్వపు కమిటీలో కూడా సభ్యులుగా ఉన్నారు.
వారు ఇప్పుడు ఫ్యామిలీ సమేతంగా వస్తున్నారు. వారిని సత్కరించుకోవాల్సినటువంటి
అవునవును,
అప్పటికి ఇప్పటికి ఏమైనా ఇంప్రూవ్ అయిందంటారా?
ఆస్కారం ఉంది కాబట్టి వారు వస్తున్నారు. వారు వచ్చినప్పుడు అసోసియేషన్ సభ్యులందరూ ఉండాలని కోరుతున్నాను.
టెక్నాలజీ పరంగా ఇంప్రూవ్ అయింది, అసోసియేషన్ పరంగా ఇంప్రూవ్ అయింది, ప్రతి దాంట్లో కూడా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఇంకా ముందు ముందు భవిష్యత్తులో అన్ని అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. సో ఇంకా అభివృద్ధి చెందుతాం.
Thank you very much. Thank you very much అండి.